వైరల్ వయ్యారితో ఒక్కసారిగా బ్లాక్ బస్టర్ హిట్ అయిపోయిన సాంగ్, ఆ సాంగ్ లో శ్రీలీలతో మా స్టెప్ లేసిన హీరో ఎవరు అంటూ చాలా సింపుల్ గా ఉన్నాడు హీరో. ఈ హీరో ఎలా అయ్యాడు అంటూ చాలా గాసిప్స్ వినిపిస్తున్నాయి. అయితే విషయానికి వస్తే గాలి జనార్దన్ రెడ్డి కొడుకు కిరీటి హీరోగా ఎంట్రీ ఇచ్చేశారు. ఆయన యాక్ట్ చేసిన మొదటి సినిమా జూనియర్ జూలై ఎయిటీన్త్ న గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ఈ క్రమంలోనే తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కిరీటి జూనియర్ ఎన్టీఆర్ పై తన అభిమానాన్ని చెప్పుకున్నాడు. ఇందులో శ్రీలీల హీరోయిన్ గా యాక్ట్ చేస్తుంది. ఇంకా స్పెషల్ క్యారెక్టర్ లో జెనీలియా కూడా ఉంది. అయితే గాలి జనార్దన్ రెడ్డి వేల కోట్ల ఆస్తులకు కిరీటి వారసుడు. అతను అనుకుంటే ఎన్నో బిజినెస్ చేయవచ్చు, కానీ సినిమా మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండడంతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చేశారు. తాజాగా జరిగిన కిరీటి ఇంటర్వ్యూలో చూసిన నెటిజన్లు అతన్ని చాలా ప్రశంసిస్తున్నారు. కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, కానీ చాలా వినయంగా ఉన్నాడంటూ కామెంట్స్ చెప్తున్నారు. అదే టైంలో తనలో టాలెంట్ ఏంటో ట్రైలర్ లో కూడా మొదటి సాంగ్ తోనే చూపించారు. శ్రీలీలకు గట్టి పోటీగా తన డాన్స్ స్టెప్స్ తో కిరీటి అందరినీ మెస్మరైజింగ్ చేశారు. తాను వేసిన స్టెప్స్ చాలా మందికి విపరీతంగా ఆకట్టుకున్నాయి. మిలియన్స్ కొద్ది రీల్స్ కూడా వైరల్ అయ్యాయి. జూనియర్ ఎన్టీఆర్ అంటే ఇష్టమని చెప్పిన కిరీటి తారక్ కూడా మెప్పించేలానే స్టెప్పులు వేశారనే చెప్పాలి. జూనియర్ ఎన్టీఆర్ అంటే తనకు చాలా ఇష్టమని కిరీటి ఇలా చెప్పారు. నా ఫస్ట్ పార్ట్కి మంచి గుర్తింపు వచ్చింది, శ్రీలీలతో సమానంగా స్టెప్పులు వేశానంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. అయితే ఎన్టీఆర్ అభిమానిగా ఆ సాంగ్ సక్సెస్ ని ఆయనకు ట్రిబ్యూట్ చేస్తున్నాను అంటూ జీవితంలో ఒక్కసారైనా కలిసే ఛాన్స్ నాకు వస్తుంది అని నేను వెయిట్ చేస్తున్నాను. ఆయన కలిస్తే అదృష్టంగా భావిస్తాను. ఎన్టీఆర్ మీద ప్రేమను, అమ్మ మీద ప్రేమను మాటల్లో చెప్పలేం. అలా అని నేను ఇతర హీరోల్ని కూడా అభిమానులను తక్కువ చేయట్లేదు. ఒక్కొక్కరికి ఒక్కో హీరో అంటే పిచ్చి, అలాగే ఎన్టీఆర్ అంటే నాకు అలాంటి అభిమానం ఉంది అంటూ కిరీటి చెప్పుకొచ్చారు.